హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మేడారం పోతున్నాం. లైక్ చేయండి.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి మా యూట్యూబ్ ఛానల్.
దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే మేడారం కుంభమేళా దేకోరే. సిలకల గుట్టల సిలకల పాటలు, జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గజ్జల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు, హంసల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్లను కడిగే సెలిమెలు, అలసట తెలియని చెట్ల నీడలు, చెట్టు పుట్ట సమ్మక్క వాక్కులు, అడవిని సుట్టే పూనక మొక్కులు రా.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరల తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగుల మునిగితే చాలు సంబురపడనే సమ్మక్క తల్లి, కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కు.
హాయ్ గాయ్స్, మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
పచ్చిమిరపకాయ నేను నీ కంటి కిందికొస్తే, నీ ఎకసెకాలు చూస్తే, నా సోకు నీకు రాస్తే, నా సోకు నీకు రాస్తే, నా సోకు నీకు రాస్తే, నా సోకు నీకు రాస్తే, నా సోకు నీకు రాస్తే.
మళ్ళీ వాళ్ళతో
ఏ కన్నెపల్లి జనుల వల్లో కన్నీళ్లను తుడిచే వల్లో పగిడిద్ద రాజు ఏలు పట్టుకొని నడిచే సరక్క జంపన్న వల్లో నాగులమ్మలంట వల్లో ముగ్గురు బిడ్డలను గన్నా మూల పుట్టమ్మంట. జాతి జనులకై ప్రాణాలు వదిలి ఖ్యాతి నొందెనమ్మా. కుంకుమ భరణి రూపాలయ్యి పూజలొందెనమ్మా. చిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో మిగాలుగుతుందే తల్లి సమ్మక్క గద్దే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
హాయ్ ఫ్రెండ్స్, మేడారం జాతరకు వచ్చేసాం.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె హంసలాది గట్టు.
హలో గైస్, మా మామయ్య గుడిసెత్తున్నాడు. మేడారంకి వచ్చేసాం. ఏం చేస్తాను ఇప్పుడు?
గుడి చేస్తాను.
గుడిసేనా? ఎట్లా వచ్చిర్రు?
కారు.
కారా? ఓకే.
ప్రస్తుతానికి కర్ర లేవు.
కర్ర లేవు. మరి ఇదేం కట్టే? ఇది టేక, ఇదేంటిది? ఇదేం కట్టే అంటారు?
ఇది కంకవనం.
కంక. కంకవనం.
కంకవనంలో వేస్తున్నాం.
ఏంటిరా? Hi friends, kondilla Arun channel subscribe చేయండి.
హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆట పాటలల్లో మురిసే సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామప్పిస్తా పేరు వల్ల వీర వనితలను చూద్దామప్పిస్తా.
The next day.
ఇప్పుడు మేము జంపన పోతున్నాం. చూడండి, మేడారంలో ఉన్న మా మామయ్య మాట్లాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
జంపన్న వాగు పోదాం.
లైక్ చేయండి. గాయస్ చూడండి, మేడారంలో షాపులు. ఎగ్జిబిషన్ చూడండి, అంత కనబడతలేదు.
గాయస్ కనబడదు గాయస్, ఎందుకంటే దూరం ఉంది.
దూరం ఉంది గాయస్, చూపించలేకపోతున్నా.
దగ్గరికి వెళ్ళినాక చూపెడతాం.
పబ్లిక్ చూడండి ఫ్రెండ్స్.
మేడారం కొమ్మ జల్లు అంటే కోటి వేల మంది, ఆకు జల్లు అంటే 6 కోట్ల మంది. అల్లో నేరడల్లా, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, అల్లో నేరడల్లా.
బుధారం మెట్టు మేడారం గుట్టల పుట్టిన గుడి మేడారం జారు జారు బండ జంపన్న వాగు జంపన్న వాగులో ఉయ్యాలలు పుట్టడి కుంకుమ పన్నుము పసుపు భారీ బొమ్మల సందు బంగారు బొట్టు నడుముకు ఓడి బియ్యము గట్టు చేతుల చంద్ర కోలలు పట్టు పువ్వుకు పుట్టడు మొగ్గకు ఏదుము కరక సున్నాలు కాయదోరునాలు అన్నమల్లులార చిన్న వీరు.
Hi friends, YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అన్న, బాయ్. జంపన్న వాగులో స్నానం చేస్తున్నా చూడండి.
రియాన్. ఏయ్.
హలో గైస్, మా మామయ్య గుండు అయింది చూడండి. హలో గైస్, గుండు ఒకసారి చూడండి, ఎక్కడైంది గుండు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనోని పుట్టెంటుకలు ఇస్తే తాత చూడని తోడుకు గుండు చేయించుకున్నాడు.
పెద్ద గుండు ఉంది, పెద్ద గుండు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Bye bye. Okay, సమ్మక్కకి సారక్కకి పూజ చేస్తాడు జంపన్నవాగులో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my YouTube
పొత్తెడు పూజలు మాపెడు పూజలు సిలకలాది గట్టు దిన్ని మేడారము హంసలాది గట్టు ఆది మేడారము జారు జారు బండ జంపన్న వాగు. ఆ మూడు కన్నులోడు జోలె జంగముడు ఏలు బట్టి ఏ గీత గీసిండో రామ చక్కని రత్నాలు పుట్టే. అరే అబ్బారే.
గారడి వాయవ్వారే గారడి.
అవ్వారే గారడి వాయవ్వారే గారడి.
సమ్మక్క గారడి సరళమ్మ తల్లి గారడి.
సమ్మక్క గారడి సరళమ్మ తల్లి గారడి.
హాయ్ ఫ్రెండ్స్, మేము గద్దెల కాడికి పోతున్నాం.
మెల్లగా.
మాట్లాడు.
మెల్లగా ఉన్నాయి, కానీ పట్టుకొని పోతాను గద్దెల కాడికి. జనం బాగున్నారు, భక్తులు.
భక్తులు బాగున్నారు ఫ్రెండ్స్.
అటుకు 50 అటు ఒక్కలకు.
నడుచుకుంటూ పోతున్నాం. చూడండి, చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, మా మామయ్య. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
మా గుర్రం.
గుర్రం ఎక్కుతావా? గుర్రం, గుర్రం. గుర్రం, గుర్రం ఎక్కుతావా? గుర్రం.
గుర్రం అదే అని.
ఇగో ఇవి మెయిన్.
మెయిన్ సింహం. నటరాజు.
గద్దెల కాడికి వచ్చినట్టే ఇక.
అయిపోయింది జనాలు.
ప్రేక్షకులు చూడండి, ప్రజలు చూడండి.
గద్దెల
ఇట, ఇట.
ఇటు.
మా ఊరి అక్క చెల్లెల్లే.
జమిలిగా పూసిన జాజి మల్లెలే.
గద్దెల కాడికి వచ్చేసాం.
గద్దెల కాడికి పోతాను చూడు. విమానం వస్తుంది, మంత్రి వస్తాను. విమానం ఉంది. గద్దీరా, అవో.
మళ్ళా బాయ్, బాయ్, బాయ్. బాయ్ అన్న.
జై జమక్కు.
ఇగో, మా మామయ్య బెల్లం ఎత్తాను. ఎయ్యి. బెల్లం ఎయ్యి.
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
మా మామయ్య కొన్ని కొడుతున్నాడు చూడండి. ఇటు చూడు, ఇటు ఇటు ఒకసారి.
కడుపురా ఎదురుగా.
ఇది ఒకసారి చెప్పు హాయ్ అని, హాయ్ చెప్పు. హలో గాయ్స్, మా మామయ్య కొన్ని కొడతా.
కోడి కొత్తానా? కోడికి వందట కోస్తే నేనే కొత్తానా?
కొట్టు.
నేనే కొత్తానా? ఇగో నా పందిరి వేయింది.
మేము సమ్మక్క నుంచి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం.
ఎక్కడికి?
కాటారం దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం మామ? దేనికి?
ఒకసారి కారు తీసుకొని.
అనుకున్నాడు ఎదురు పిల్లలు ఇచ్చిన కాబట్టి అనుకుంటాను. ఇది ఇగో.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము కుకింగ్ చేస్తున్నాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఏం తీసినావు?